ఈరోజు ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల నూట పదకొండు ఎకరాలకి, తొలి లక్షలు చెప్తున్నాను నేను, ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల నూట పదకొండు ఎకరాలు వ్యవసాయ యోగ్యమైన అన్ని స్థాయిలో ఉన్నటువంటి భూములు మొత్తం. అంటే గతంలో చాలా సందర్భంలో ఐదు ఎకరాల వరకు, పది ఎకరాలకు లేకపోతే లిమిట్ అనుకోండి. లిమిట్ లేకుండా పూర్తిగా వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకి మనం మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం, అది కూడా రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు కూడా మొదలుపెట్టిన తొమ్మిది రోజుల్లో కంప్లీట్ చేసినటువంటి కార్యక్రమం లేదు. పదహారో తారీఖు మొదలుపెట్టి రేపు ఇరవై నాలుగో తారీఖు రెండు గంటలు నుంచి మూడు గంటల లోపల పూర్తిగా ఇప్పుడు మనం అనుకున్నటువంటి ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల నూట పదకొండు ఎకరాలు కంప్లీట్ చేస్తాం. ఇది చేసే క్రమంలో భాగంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ సెక్రటేరియట్ ముందున్నటువంటి రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూ ముందు ముఖ్యమంత్రి గారితో సహా రాష్ట్రంలో ఉన్నటువంటి కేబినెట్ సహచరులందరూ అక్కడికి వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ రైతు సంబంధించినటువంటి ఆ, మన వేదికలు ఉన్నాయి, రైతు వేదికలు. ఆ రైతు వేదికల్లో రైతులందరినీ కూర్చోబెట్టి ఈరోజు తొమ్మిది రోజుల్లో మేము ఇంత కంప్లీట్ చేశామని చెప్పేటువంటి సందేశం అక్కడి నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వతాం. వాటితో పాటు కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానపరంగా మనం ఇది చేశాము కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో నాలుగు గంటలకి మండల కాంగ్రెస్ కమిటీల ఆధ్వర్యంలో తొమ్మిది రోజుల్లో ఇన్ని వేల కోట్ల రూపాయలు అంటే తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రోజు రోజు.